హలో వ్యూవర్స్, మీకు డైలీ అందాల్సిన పోషకాలు కానీ మినరల్స్ కానీ సో మన బాడీకి అందాల్సినవన్నీ కూడా మనం బయట నుంచి కంపల్సరీ అసలు నాకు తెలిసి తీసుకోవట్లేదు. ఎందుకంటే మనం తినే ఫుడ్స్లో ఎక్కువ శాతం కెమికల్స్ కలిసి ఉండడం వల్ల, ఆ కెమికల్స్ పండించినవి మనం తినడం వల్ల సో మన బాడీ కూడా వీక్ అయిపోతూ ఉంటుంది. సో 20+ వాళ్ళకి మోకాళ్ళ నొప్పులు అలా చాలా వచ్చేస్తూ ఉంటాయి. అవన్నీ కాకుండా సో ఈ ధన్వంతరి వాళ్ళు చాలా మన డైలీ ఫుడ్ సప్లిమెంట్స్ కానీ, హెల్త్ సప్లిమెంట్స్ కానీ, హెర్బల్ కానీ చాలా ఉన్నాయి. సో ఆ అన్నిట్లో ఈరోజు వచ్చేసి నేను ఒక మంచి ప్రోడక్ట్ చూపిస్తాను. ఇది వచ్చేసి ప్రాచీన కాలం నుంచి, సో మన పెద్దలు అంతకుముందు ఎప్పటి నుంచో కూడా దీని గురించి రీసెర్చ్ చేసి అప్పుడు చాలా తీసుకునే వాళ్ళు అనమాట. సో ఇప్పుడు ఈ జనరేషన్లో అసలు దాని గురించి చాలా తక్కువ మందికి తెలుసు. తెలిసిన వాళ్ళు ఇంకొంతమందికి చెప్పడం వల్ల ఆ ప్రోడక్ట్ విలువ ఏంటి, దాని విలువ ఏంటి అనేది తెలుస్తుంది. ఈరోజు ఆ ప్రోడక్ట్ ఏంటి అంటే స్పైరులినా. స్పైరులినా అంటే ఏంటి అంటే ఇది ఒక నాచు, అంటే నాచు అంటే పాచి అని కూడా అంటారు. ఆ నాచు జాతి ఒక మొక్క అన్నమాట. సో దాంట్లో పుష్కలంగా కూడా మినరల్స్ ఉంటాయి, విటమిన్స్ ఉంటాయి, విటమిన్ ఏ ఉంటుంది, విటమిన్ ఈ ఉంటుంది. అండ్ మన హెయిర్కి కావాల్సిన ప్రతి ఒక్క పోషణని అది అందిస్తుంది అనమాట. ముఖ్యంగా మహిళలు, చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా జుట్టు సన్నగా ఉండడం లేదా ఫాస్ట్గా గ్రోత్ లేకపోవడం, సో ఇట్లాంటి బోలెడు సమస్యలు ఉంటాయి. సో ఆ సమస్యలు అన్నిటికీ ఈ ఒకే ఒక ప్రోడక్ట్ చెక్ పెట్టేస్తుంది అనమాట. హెయిర్ ఎంత ఫాస్ట్గా పెరుగుతుందంటే మన యూట్యూబ్ ఛానల్స్లో కూడా చాలామంది దీని గురించి చెప్పే ఉన్నారు. సో మన న్యాచురోపతిలో ఒకరు చెప్తూ ఉంటారు కదా, సో వాళ్ళ పేరు నేను చెప్పకపోయినా సరే మీకు తెలిసిపోతుంది. సో వాళ్ళు కూడా ఈ ప్రోడక్ట్ గురించి మంచిగా సజెస్ట్ చేశారు, హెయిర్కి చాలా ఉపయోగపడుతుంది అని. సో హెయిర్తో పాటు కూడా మన బాడీకి కావాల్సినటువంటి చాలా మంచి ఇంగ్రీడియంట్స్, చాలా మంచి పోషకాలు కూడా దీంట్లో ఉన్నాయి. సో ఇదే అన్నమాట స్పైరులినా. ఇవి ఎర్లీ మార్నింగ్ మనం లేవగానే 3 కానీ 4 కానీ 2, మీకు ప్రాబ్లమ్ని బట్టి, మీ మినరల్స్, మీ హెల్త్ ఎలా ఉంది దాన్ని బట్టి, లేదా డైలీ సప్లిమెంట్స్ లాగా కూడా తీసుకోవచ్చు అనమాట. డైలీ 3 తీసుకుంటే మన బాడీకి అందాల్సిన మినరల్స్, విటమిన్స్ అన్నీ అందుతాయి. సో ఇది మీరు ట్రై చేసి మీ ఎలా రిజల్ట్ ఎలా ఉంది అని చెప్పడం కూడా చాలా మంచిది. ఎందుకంటే ఇది మీరు చెప్పడం వల్ల కూడా ఇంకొకరికి ఉపయోగపడుతుంది కాబట్టి. సో ఇది నేనైతే యూజ్ చేస్తున్నాను. సో మీరు యూజ్ చేసిన మీ స్కిన్ కూడా గ్లోగా తయారు. విటమిన్ ఈ వల్ల ఏమవుతుంది, ఎక్కువగా స్కిన్కి సంబంధించి వాడతారు కదా, సో స్కిన్ కూడా ఎక్కువ గ్లో అవుతుంది. ఇదే స్పైరులినా టాబ్లెట్స్ అనమాట. ఈ టాబ్లెట్స్ మీకు కావాలి అంటే నేను డిస్క్రిప్షన్లో లేదా నెంబర్ ఇస్తాను, మీరు.